నిజాంపూర్,మద్దికుంట గ్రామాల్లో భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు. నిజాంపేటలో తహసీల్దార్ సరస్వతి ఆధ్వర్యంలో జరిగిన భూభారతి సదస్సులో TGIIC chairman Nirmala Jaggareddy, CDC chairman Ramreddy, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Kumar, Congress నాయకులు బి.శ్రీనివాస్ రెడ్డి, జి.విష్ణువర్ధన్ రెడ్డి, పి.సంజీవరెడ్డి, శైలేందర్ రెడ్డి, గోపాల్, మల్లేశం, కిష్టయ్య, పంచాయతీ కార్యదర్శి ప్రదీప్ మరియు రైతులు గ్రామస్తులు పాల్గొన్నారు. మద్దికుంట గ్రామంలో డిప్యూటీ తహసీల్దార్ బాలరాజు ఆధ్వర్యంలో జరిగిన భూభారతి సదస్సులో మాజీ ఎంపీటీసీ మమతా వెంకట్రెడ్డి మరియు రెవెన్యూ అధికారులు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కింద 2 ఏళ్ళు అయినా 5 ఏళ్ళు అయినా
టీఆర్ఎస్లో రాలేదు.
ధరణిలో పోయింది అంతేనా? ఓకే సరే.
నా పేరు ఆమె కోడలు, నేను సుశీల నా పేరు. మాది 7 ఎకరాల 16 గుంటల భూమి. కాకపోతే ఆయన 20,000 తెచ్చుకున్నా అని సంతకంకు 20,000 సంతకానికి 7 ఎకరాల 16 గుంటల భూమి ముద్ర చేసుకున్నాడు ఆంధ్ర ఆయన.
ఎప్పుడు?
మాకు చేసి
ఎన్నేళ్ళు అయింది?
ఎన్నేళ్ళు అంటే ఇప్పుడు సంవత్సరం దగ్గర వస్తుంది.
10 ఏళ్ళు అవుతుందా?
అది రూల్ చూస్తారు, ఎంఆర్ఓ చూస్తారు, ఆ రూల్ ఏముందో చూస్తారు. ఈ చట్టంలో భూభారతి చట్టంలో ఏముంటే అది చేస్తాం. అలాగే చేయలేం కానీ రూల్ ప్రకారంగా చేస్తాం.
అదొక్క సాయం చేయండి
చూస్తారు. అది నువ్వు ఇచ్చిన కదా దరఖాస్తు సుశీల ఇచ్చినా సరే.
అంటే మా నాయనలు ఇద్దరు, మా పెద్దనాయన పిల్లలు లేరు, ఎవరు లేరు. మా చంద్రాకి ఇద్దరు ఇద్దరు కొడుకున్నా. భూమి 30 అంతెక్కింది, 36 గుంటల భూమి ఎక్కలేదు. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయి.
ఇంకా వస్తున్నారు.
ఇప్పటికి భూమి అయితే సార్. తిరిగి తిరిగి ఇప్పుడు సంవత్సరం అయితే ఇంకా పేపర్ను మేడం చూడమాను, ఎప్పుడో ఇచ్చిన పేపర్ ఇప్పటికి భూమి అయితే లేదు. అంత భూమి మా పెద్ద ఆలోచన ఎవరు లేరు. కావాలంటే ఊరంతా ఎంక్వైరీ చేసుకోండి. ఊరంతా మొత్తం నిజాంబాద్ లాగా మొత్తం ఎంక్వైరీ చేయమను. మా పెద్ద
సరే మల్లయ్య, పెద్దనాన్న అంటున్నావు కదా, పిల్లలు లేరు, భార్య కూడా లేదు.
ఎవరు లేరమ్మా, లేదు.
ఓకే, నీకు పిల్లలు ఉన్నారా?
లేదు, నాకున్నారమ్మా.
ఓకే ఓకే, సరే చూస్తారు.
మీ చంద్రయ్య, మా ఏళ్ళు ఇద్దరు, చంద్రయ్య, మల్లయ్య.
సరే Okay okay.
Molayya, Nizampur బోడ మూలాయన్ని. నా భూమి ఎకరా గుంట భూమి మా తాతలకు ఇచ్చి తాతలు తుకలకు మా తాతల ఉన్నది. అంటే ఇప్పుడు ఆయన పట్టేసుకున్నాడు. కొండ చెట్టు కొండ పట్టేసుకున్నాడు. ఆవురాయన్ని కొండ పట్టేసుకున్నాడు. ఒక్క ఎకరా గుంట భూమి పట్టేసుకున్నాడు. నువ్వు కొత్త కేసు చేస్తే అది అయితే.
పెట్టేశా.
వాళ్ళ భూమి మా పాలలు దౌర్జన్యంగా తీసుకో ఉన్నాయి, ఇప్పుడు ఇచ్చేసిన
ఎవరు పేపర్లు ఉన్నాయా మీకు? మీ పేరు మీద భూమి పేపర్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉంటే ఎవరి పేపర్లు ఉంటే వాళ్ళకు వచ్చేస్తాయి.
మాకు మొగలు లేరు, ముగ్గురు మొగలు చచ్చిపోయినారు, మగ పిల్లలు ఎవ్వరు లేరు. ఆడళ్ళని చూసి మా మీది కొట్టనీకి వస్తారు.
చర్చ కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, అలాగే మిగతా సిబ్బంది, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మార్కెట్ చైర్మన్ కుమార్ గారు, వైస్ చైర్మన్ కృష్ణ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి సంజయ్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే డైరెక్టర్స్, మార్కెట్ చైర్మన్ డైరెక్టర్స్, మరి ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మున్సిపల్ చైర్మన్ సత్యన్నకి, అలాగే పత్రికా విలేకరులకి నమస్కరిస్తూ, ముఖ్యంగా దీని ఉద్దేశం మీ అందరికి అర్థమై ఉంటుంది. ఇప్పటికే అప్లికేషన్స్ రావడం జరిగింది, ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
మరి ప్రతి అప్లికేషన్ ఇచ్చిండ్రు అంటే మరి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అనేది మనకు అర్థమవుతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు మరి ఒక కమిటీని వేసి, ఇప్పుడేదో మన ఒక్క ఊర్లోనే 45 వచ్చినాయి, ఇప్పటికి మళ్ళీ అప్పటి వరకు మరి ఇంకా కూడా 10 వరకు కూడా రావచ్చు. రాష్ట్రమంతా కూడా దీన్ని అవగాహన చేసుకొని అనుభవజ్ఞులైన ప్రతి ఒక్కరిని కూడా ఆ కమిటీలో చేర్చి ఒక్కొక్క సమస్యను ఎట్లా నివారించాలి, గత ప్రభుత్వం చేసిన అంతకుముందు కూడా తప్పులు జరిగినవి ఉన్నాయి. మరి ఈ తప్పులను సవరించాలంటే ఏ సిస్టంగా పోవాలి, మరి వాళ్ళకు భూమి ఉన్న వ్యవసాయదారునికి ఏ విధంగా న్యాయం చేయాలని కమిటీ మెంబర్లు ఆలోచన చేసి వ్యవసాయదారులకు ధైర్యం ఇస్తూ ముందుకొచ్చి మీ సమస్య తీర్చడానికి అధికారిని మన ఊరికి పంపిందంటే మనం మరి ఆలోచన చేయాలి. ఇలాంటి ప్రభుత్వం ఉంటే మరి మనం కూడా మరి శుభస్థంగా ఉంటాము. మనల్ని ఆదుకుంటే మన ధైర్యం ఇచ్చే ప్రభుత్వం కావాలి. కానీ మన దోచుకొని దొంగలాగా రాత్రి పగలు తినే ప్రభుత్వాన్ని మనం తరిమి కొట్టినందుకు ఈ అవకాశం మనకు వచ్చింది. మరి ఏ సమస్య ఉన్నా నెల రోజులు కొన్ని సమస్యలు నెరవేరుస్తారు మన ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్. ఇంకా కొన్ని సమస్యలు 2 నెలల్లో, ఇంకా కూడా ఇదిగా ఉన్న సమస్యలు 3 నెలలు టైం తీసుకుంటుంది. 3 నెలలు అందరి సమస్యలు నెరవేర్చడానికి మన ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంది. ఇదే రంగం మన ప్రభుత్వం చూపిస్తుంది. మీరు ఎవరు కూడా గుండె అవసరం లేదు, ఎవరి దగ్గర పోనవసరం లేదు, ఎవరిని బతిమలాడ అవసరం లేదు. ప్రభుత్వమే దిగొచ్చింది. ఈ పాలన ప్రజా పాలన, ఈ ప్రభుత్వమే ప్రజల కోసం ఉన్న ప్రభుత్వము, మన కోసం మనం చేసుకునే ప్రభుత్వం అని మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నా. అర్థమవుతుంది, ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మరి చక్కటి మన సౌకర్యం కల్పిస్తున్న ప్రభుత్వం. దయచేసి మీరందరూ కూడా ఇది కొలత కూడా ఎంఆర్ఓ వాళ్ళే చేస్తారు. కొలతలు చేసి అద్దులు వాతి మరి ఒకటి ఇప్పుడు ఆధార్ కార్డు అందరికి ఉందా? అందరికి ఉందా ఆధార్ కార్డు? ఆధార్ కార్డు చూస్తే ఏమని తెలుస్తుంది? మనం ఈ ఊరు మనిషిని ప్రింట్తో
భారతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి TGIIC చైర్మన్ గారికి మరియు ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ సర్పంచ్ గోపాల్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మరియు విష్ణువర్ధన్ రెడ్డి, మన సంజీవరెడ్డి, మిగతా గ్రామ ముఖ్యులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు. ప్రజారాజ్యం వస్తే రైతు రాజ్యం వస్తుందని చెప్పిండ్రు. మరి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు రైతులు వారి సమస్యలు చెప్తే మరి అన్ని సమస్యలు విన్న తర్వాత మా ప్రభుత్వం ఏర్పాటైతే ఈ ధరణి అనే దాన్ని బంగాళాఖాతంలో విసిరేస్తామన్నారు. దాన్ని మాట ఇచ్చిన ప్రకారము ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి చాలామంది మేధావులు, అనుభవజ్ఞులు వారందరితోటి సమీక్షించిన తర్వాత ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో ధరణిలో
అండి, నా పేరు సరస్వతి, తహసీల్దార్ సదాశివపేట్. సో సదాశివపేట్ మండలంలో 30 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. 3వ తేదీ జూన్ నుండి 20వ తేదీ వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించబడుతున్నాయి. రోజు 2 టీములు, ఒకటి తహసీల్దార్ అధ్యక్షతన, రెండవది డిప్యూటీ తహసీల్దార్ అధ్యక్షతన 2 టీములు గ్రామాలలోకి వెళ్ళి వాళ్ళ రెవెన్యూ సమస్యలు ఏమున్నాయో అక్కడ అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా మనకి ఈ రోజు వరకు 27 గ్రామాలు పూర్తయినాయి. ఆ 27 గ్రామాలలో సుమారుగా మనకి 800 వరకు దరఖాస్తులు రావడం జరిగింది. రేపటితో సదాశివపేట మండలంలో రెవెన్యూ సదస్సులు ముగుస్తున్నాయి. సో రెవెన్యూ సదస్సులు ముగిసినా కూడా ఇంకేమన్నా అర్జీలు ఉన్నా కూడా మండలంలో అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఈ రెవెన్యూ అప్లికేషన్స్ అన్నీ కూడా 20వ తేదీ తర్వాత ప్రతి గ్రామంలోకి మళ్ళీ రెవెన్యూ టీం వెళ్ళి వాళ్ళ అనుభవము అట్లాగే రికార్డులు అన్నీ చూసిన తర్వాత పరిష్కరించబడుతుంది.
ఎన్ని అప్లికేషన్స్
ఇప్పటి వరకు మనకి మండలంలో సుమారుగా 800 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈరోజు ఇక్కడ నిజాంపూర్ గ్రామంలో దాదాపు 60 అప్లికేషన్స్ వచ్చాయి ఇప్పటి వరకు.
ఇప్పటిదాకా ఎన్ని పరిష్కారాలు అయినాయి మన స్పాట్లో?
20వ తేదీ తర్వాత పరిష్కారం జరుగుతుంది. ప్రతి ఒక్కరి భూమిలోకి వెళ్ళి అనుభవంలో ఉన్నారా లేదా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, కోర్టు కేసులు ఉన్నాయా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకొని చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకి 20వ తేదీ తర్వాత 30 నుంచి 45 రోజుల్లోపు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం.
ఎవరైనా ముఖ్య అతిథులుగా ఎవరు?
ఈరోజు మన నిజాంపూర్ గ్రామానికి TGIIC chairman Nirmala madam గారు విజిట్ చేయడం జరిగింది.
ప్రభుత్వం తరపున చేపట్టిన భూభారతిలోన అందరికీ ప్రతి ఒక్కరికి ఆఫీసుల చుట్టూ తిరగకుండా కష్టపడకుండా మన విలేజ్లకే వచ్చి సార్ వాళ్ళు మొత్తం మన దగ్గర ఏమి మిస్సింగ్ ఉన్నా, ల్యాండ్ లేకపోయినా, ల్యాండ్ వేరే వాళ్ళ దగ్గర పడ్డా కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ తీసుకుంటున్నారు. నా ప్రభుత్వం తరపున మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్యదర్శి, నా పేరు ప్రదీప్ కుమార్. ఈరోజు నిజాంపూర్ గ్రామంలో భూభారతి సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి ఎంఆర్ఓ గారు మరియు ఆర్ఐ గారు మరియు రెవెన్యూ సిబ్బంది హాజరవడం జరిగింది. మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసినాము. గ్రామస్తులందరూ దాంట్లో పాల్గొని వాళ్ళకున్న వివిధ రకాల భూ సమస్యలన్నీ తెలుపుకోవడం జరిగింది. వాళ్ళకు ఉన్న ఏమైనా పేరు మార్పిడి కానీ, లేదంటే వారికి ఏమైనా పట్టా పాస్బుక్లో పేరు మిస్ అయినా, లేకపోతే భూమి తక్కువ పడ్డా, అలాంటి ఏమైనా ఉన్న సమస్యలు వాళ్ళు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఈ నెల 20 తర్వాత వాటికి సంబంధించిన పరిష్కారాలు వాళ్ళకి తెలపడం జరుగుతుంది. మరియు ఈ యొక్క కార్యక్రమానికి తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఇప్పుడే కాకుండా తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా ఈ రోజు కాకుండా ఆ తర్వాత కూడా వాళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్లో ఏమైనా సమస్యలు ఉన్నా సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. ముఖ్య అతిథులుగా ఈరోజు నిర్మలా జగ్గారెడ్డి మేడం గారు, TGIIC చైర్మన్ గారు హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
ప్రోగ్రాం నిర్వహించడం జరిగినది. సదాశివపేట మండలం మద్దికుంట గ్రామంలో ఇట్టి భూభారతి సదస్సుకు రైతులు అనేక మంది వచ్చేసి ఇప్పటి వరకు ఒక 65 అప్లికేషన్లు స్వీకరించడం జరిగింది. అందులో వివిధ అంశాలపైన తీసుకున్న అర్జీలు, అందులో ఇనాము ఇంప్లిమెంటేషను, పౌతి విరాసవతు, మిస్సింగ్ సర్వే నంబర్సు మరియు ఇంకా గవర్నమెంట్ భూములకు సంబంధించి అవన్నీ అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. ప్రజలను గవర్నమెంట్ వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళ ఆఫీసుల నుండి తిరుగుడు అది చూసేసి అక్కడ కాకుండా మనమే ప్రభుత్వం తరఫున గవర్నమెంట్ ఆఫీసర్స్ము గ్రామంలోకి వచ్చేసేసి భూ సమస్యల పైన అర్జీలు తీసుకుంటున్నాము. ఇవన్నిటికీ వాళ్ళకి రిసిప్టులు కూడా ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఇట్టి అర్జీలను అన్నింటిని కూడా పరిశీలించి త్వరితగతన దాన్ని పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పటివరకు ఎన్ని అప్లికేషన్స్ అయినాయి?
65 అప్లికేషన్స్ వచ్చినాయి ఇప్పటి వరకు.
ఇంకా.
ఇంకా కూడా పబ్లిక్ వచ్చి ఇస్తున్నారు. అవి కూడా 4 గంటల వరకు, లేదంటే ఇంకా వస్తే పబ్లిక్ 5 గంటల వరకు నుండి తీసుకుంటాం.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.